హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ముగ్గురు యక్షిణులు మూడు వరాలు. రామయ్య రాజయ్యలు ఇరుగు పొరుగు ఇళ్లవాళ్లు. రామయ్య ఉన్న పొలాన్ని వృద్ధి చేసుకుని పాత పెంకుటిల్లు ఉన్న చోట మిద్దె వేసుకుని పొదుపుగా కాపురం చేస్తున్నాడు. రాజయ్య లేనిపోని ఆడంబరాలకు పోయి ఉన్న పొలం అమ్ముకుని పాతకాలపు పెంకుటింట్లో అనారోగ్యంగా ఉండే తల్లితో, సాధించిపోసే పెళ్ళాంతో ఊరి నిండా అప్పులతో సతమతమైతున్నాడు. రామయ్య పట్ల రాజయ్య ఇంటిల్లిపాది ఎంతో అసూయగా ఉండేవాళ్ళు. రామయ్య రాజయ్యలిద్దరూ ప్రతి నెలా పట్నం వెళ్ళి తమ పల్లెలో దొరకని సరుకులు కొనుక్కొని గోతాముల్లో వేసుకుని అడవిదారిన ఇంటికి తెచ్చుకునేవారు. ఆ రోజును కూడా వాళ్ళు సంతలో సరుకులు కొని గోతాములు నెత్తిన పెట్టుకుని తిరుగు ప్రయాణమయ్యారు. దారిలో రామయ్య ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, మన దేశపు రాణిగారు హఠాత్తుగా పోవటంతో రాజుగారు పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. ఇటువంటి సమయంలో పొరుగురాజు యుద్ధం ప్రకటించాడు. మనం యుద్ధంలో ఓడిపోతామేమో అని బెంగగా ఉంది అన్నాడు. అందుకు రాజయ్య నవ్వి, రాజధాని నగరంలో సింహాసనం మీద ఎవరుంటే మనకేంటి? మనకు ఈ నెలసరి సంత ప్రయాణాలు, అడవిదారి గోతామూతలు తప్పవు గదా అన్నాడు. అది సరే, ఆ వానదేవుడు మన ఊరి మీద పగబట్టినట్లుగా 2 ఏళ్ల నుంచి వర్షాలు లేవు అన్నాడు రామయ్య. శ్రావణమాసంలో నిప్పులు చెలరేగుతున్నా ఎండవేడిమికి తాళలేకపోతున్నారు. ఈ సంగతి తేలిగ్గా తీసుకుంటూ రాజయ్య, పొలం పుట్రా ఉన్నవాడివి కాబట్టి నీకు వర్షాలు లేవని దిగులు. నాలాంటి వాడికి పోయేదేమిటి? ఈ ఊరు కాకపోతే మరొక ఊరు అన్నాడు. వాళ్ళు దారిలో నుంచి అడ్డదారి అయిన అడవిదారిలోకి మళ్ళుతూ ఉండగా రాజయ్య బంధువులు ఎవరో బాడుగు బండిలో వెళ్తూ కనిపించారు. రాజయ్య ఆ బండిని ఆపించి, రామయ్య, బండిలో ఒకరికి మాత్రమే చోటుంది, ఏమీ అనుకోకేం అంటూ బండెక్కి వెళ్ళిపోయాడు. రామయ్య ఒంటరిగా అడవిదారిన వస్తూ ఉండగా దారిలో అడ్డంగా పడి ఉన్న ఎండుకొమ్మ ఒకటి కాలికి తగిలి బోర్లా పడ్డాడు. గౌతంలోని సరుకులన్నీ చెల్లా చెదురయ్యాయి. అతడికి స్పృహ తప్పింది. మళ్లీ రామయ్యకు తెలివి వచ్చేసరికి చీకటి పడబోతున్నది. అతడి కిందపడిన సరుకులన్నీ గబగబా గోతాంలో వేయసాగాడు. ఆ సమయంలో పాతకాలపు రాగి ఉంగరం ఒకటి అతడి చేతికి చిక్కింది. దాన్ని వేలుకు పెట్టుకుని గోతామును తల మీద పెట్టుకోబోతుండగా ఎదురుగా కనిపించిన అద్భుతాన్ని చూసి ఉక్కిరిబిక్కిరయ్యాడు. ఎదురుగా ఉన్న చెట్ల గుంపు మధ్య కళ్ళు చెదిరే కాంతులతో అందమైన భవనం. పగలు వెళ్ళేటప్పుడు లేని భవనం ఇప్పుడెలా వచ్చినట్లు? రామయ్య గోతాము క్రిందకు దింపి రెప్ప వేయకుండా ఆ భవనం కేసు చూడసాగాడు.
అంతలో వేలికి పెట్టుకున్న పాతకాలపు రాగి ఉంగరము బిగుతనిపించడంతో దానిని మరొక వేలుకు పెట్టుకుందామని తీశాడు రామయ్య. ఆశ్చర్యం! కాంతులీనే ఆ అద్భుత భవనము కళ్ల ముందు నుంచి అదృశ్యమైపోయింది. రామయ్య నివ్వెరపోతూ ఉంగరం మరొక వేలికి పెట్టుకున్నాడు. మళ్లీ భవనం కళ్ల ముందు ప్రత్యక్షమైంది. దానితో అతడికి ఆ ఉంగరం మహిమ తెలిసిపోయింది. అది వేలికి ఉంటేనే ఆ భవనం కనిపిస్తుందన్నమాట. బయటికే అంత సుందరంగా కనిపిస్తున్న భవనము లోపల మరింత అద్భుతంగా ఉంటుందో చూడాలన్న కోరిక పుట్టింది రామయ్యకు. అతడు అడుగులో అడుగు వేసుకుంటూ పోయి భవనంలోకి ప్రవేశించాడు. ముందు విశాలంగా ఉన్న గదిలో అద్భుత సౌందర్య రాసులైన ముగ్గురు యక్షిణులు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు హఠాత్తుగా లోపలికి వచ్చిన రామయ్యను చూసి నిర్ఘాంతపోయి, ఎవరు నువ్వు అని అడిగారు. రామయ్య వాళ్లకు తనని గురించి చెప్పుకొని, ఇదేదో నేను విన్న ఇంద్రభవనంలా ఉన్నది, ఒకసారి భవనమంతా తిరిగి చూసి నా దారిన నేను పోతాను అన్నాడు. ఆ జవాబుకు యక్షిణులు అదిరిపడి, మానవ మాత్రులకు ఇందులో ప్రవేశం నిషిద్ధం, వెళ్ళిపో, కావాలంటే ముగ్గురుము తలోక వరం ఇస్తాము అన్నారు. ఈ భాగ్యానికి వరాలు దేనికి, నేను వెళ్ళిపోతాలే అంటూ వెనుదిరిగాడు రామయ్య. ఆగు, నీకు వరాలు పుచ్చుకోవటానికి ఇష్టం లేకపోయినా మాకు ఇవ్వాలన్న కోరిక కలిగింది. మా పేర్లు ఉదయ, సంధ్య, నిసి. ఒక్కొక్క వరం కోరుకునేటప్పుడు ఒక్కొక్కరి పేర్లు 7 సార్లు స్మరించు అన్నారు యక్షిణులు. రామయ్య ఉదయ అనే యక్షిణి పేరు 7 సార్లు స్మరించి, మా దేశం మీదకి దండెత్తిన పొరుగురాజు మనసు మార్చుకుని వెనుదిరిగిపోవాలి అని కోరుకున్నాడు. నీ దేశభక్తి బహుదొడ్డది అని మెచ్చుకున్నది ఉదయ. ఈసారి రామయ్య సంధ్య పేరు 7 సార్లు స్మరించి, మా ఊరు అతివృష్టి అనావృష్టి లాంటివి లేకుండా కలకాలం పచ్చగా ఉండాలి అని కోరుకున్నాడు. పుట్టిన గడ్డ మీద నీకున్న ప్రేమ అమోఘం అన్నది సంధ్య. రామయ్య కొద్దిసేపు ఆలోచించి, మా ఇంటిల్లిపాది ఉన్నంతలో తృప్తిగా సంతోషంగా ఉండాలి అన్నాడు. చాలా గొప్ప వరం కోరావు. మనిషికి సంతోషం సగం బలం అంటారు. మరే వరం కోరినా ఇంతటి సంతోషం మీకు దక్కదు. ఇంతకన్నా మంచి వరం కోరలేదే అనే బాధ జీవితాంతము మీ ఇంటి వాళ్ళందర్నీ దుఃఖించేలాగా చేస్తుంది అన్నది నిసి. రామయ్య యక్షిణులకు నమస్కరించి తన ఊరుకు తిరుగు ప్రయాణమయ్యాడు. అతను ఇల్లు చేరేసరికి తెల్లవార వస్తున్నది. గుమ్మంలో ఎదురైన రామయ్య భార్య, ఈ శుభవార్త విన్నావా? పొరుగురాజు యుద్ధ ప్రయత్నం విరమించుకుని రాజుగారికి క్షమార్పణలు చెప్పుకున్నాడట అన్నది ఆనందంగా.
ఆమె ఆ మాట పూర్తి చేసే లోపలే హఠాత్తుగా మేఘాలు కమ్ముకొని కుండపోతగా వర్షం కురిసింది. దానితో రామయ్యకు యక్షిణుల వరాలు ఫలించిన సంగతి అర్థమైపోయింది. అతడు భార్యకు తన వేలికి ఉన్న ఉంగరం తీసి చూపించి జరిగిందంతా చెప్పాడు. ఆమె ఉంగరాన్ని కళ్ళకద్దుకొని పూజాగదిలో భద్రంగా దాచింది. అయితే రామయ్య క్రితం రాత్రే ఎందుకు తిరిగి రాలేదో తెలుసుకుందామని వచ్చిన రాజయ్య కిటికీలో నుంచి ఆ భార్యాభర్తల సంభాషణ అంతా విన్నాడు. అతడు వెంటనే ఇంటికి తిరిగి వెళ్ళి భార్యకు జరిగింది చెప్పి, నువ్వు తక్షణం వెళ్ళి ఏదో ఒక విధంగా ఆ మహిమగల ఉంగరం పట్టుకునిరా, నేను ఆ ముగ్గురు యక్షిణుల నుంచి 3 వరాలు సంపాదించుకొని వస్తాను అన్నాడు ఉత్సాహంగా. ఒరే, అందులో ఒక వరం నాకివ్వు, నేను కోరుకుంటాను అన్నది రాజయ్య తల్లి. ఆమె చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నది. ఒక వరం నేను కోరుకుంటాను అన్నది రాజయ్య భార్య అత్తకు పోటీగా. సరే, 3 వరాలు ముగ్గురం పంచుకుందాం, ముందు నువ్వెళ్ళి ఆ ఉంగరం తస్కరించుకునిరా అంటూ రాజయ్య భార్యను తొందరపెట్టాడు. ఆ సమయంలో రామయ్య పెరట్లో స్నానం చేస్తున్నాడు. ఆయన భార్య వంటగదిలో ఉన్నది. రాజయ్య భార్య పెరట్లో 4 మందార పువ్వులు కోసుకుని, వదినా శుక్రవారం కదా, లక్ష్మీ పూజకు పూలు తెచ్చాను అంటూ ముందు గదిలో నుంచి కేకవేసింది. దేవుడి గదిలో పెట్టి వెళ్ళు వదినా అన్నది వంట పనిలో ఉన్న రామయ్య భార్య. రాజయ్య భార్య పువ్వులు దేవుడి గదిలో పెట్టి అక్కడ ఉన్న రాగి ఉంగరాన్ని కొంగుకు ముడేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆ ఉంగరం తీసుకుని రాజయ్య అప్పటికప్పుడు అడవికి చేరి ఉంగరాన్ని వేలికి పెట్టుకుని యక్షిణుల భవనంలోకి ప్రవేశించాడు. రాజయ్యను చూసి యక్షిణులు నివ్వెరపోయి, ఎవరు నువ్వు, ఇక్కడికెందుకొచ్చావు అని గద్దిస్తూ అడిగారు. 3 వరాల కోసం వచ్చాను అన్నాడు రాజయ్య తొణక్కుండా. యక్షిణులు తమలో తాము కూడబలుక్కొని, నీకు 3 వరాలు ఇస్తాం, అయితే ఆ రాగి ఉంగరం మాకిచ్చేయాలి అన్నారు. అలాగే ఇస్తాను, అయితే వరాలు నేనిక్కడ కోరను. మా అమ్మ, నా భార్య, నేను తలా ఒకటి మా ఇంట్లో కోరుకుంటాం. మీ పేర్లు 7 మార్లు స్మరించాలి, వరం కోరాలి, అదే కదా పద్ధతి అన్నాడు రాజయ్య. అవును, అలాగే చేయాలి అంటూ రాజయ్య దగ్గర ఉంగరం తీసుకున్నారు యక్షిణులు. ఆ మరుక్షణము యక్షిణులు లేరు, భవనమూ లేదు. రాజయ్య అడవి మధ్యలో ఉన్నాడు.
వచ్చిన పని అయింది కదా, యక్షిణులుంటేనేం లేకుంటేనేం అనుకుంటూ రాజయ్య ఉత్సాహంగా ఇల్లు చేరేసరికి భార్య తల్లి అతడి కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. రాజయ్య వాళ్లకు జరిగింది చెప్పాడు. వెంటనే యక్షిణి ఉదయ పేరును రాజయ్య తల్లి 7 సార్లు, సంధ్య పేరును రాజయ్య భార్య 7 సార్లు, నిసి పేరును రాజయ్య 7 సార్లు స్మరించి ఏం వరం కోరుకోవాలా అన్న ఆలోచనలో పడ్డారు. ముందుగా రాజయ్య తల్లి నాకు నిండు నూరేళ్ల ఆయుష్ కావాలి అని కోరుకున్నది. అనారోగ్యంగా ఉన్న అత్తకు సేవ చేయలేక సతమతమైతున్న రాజయ్య భార్య, ఆయువు దేనికత్తా, బతికినంతకాలము లేచి తిరగగలిగితే అదే 10,000 అన్నది. అంతే, రాజయ్య తల్లి ఠక్కున మంచం మీద లేచి కూర్చున్నది. అష్టైశ్వర్యాలు కోరుకోవాలనుకున్న తను అనాలోచితంగా అన్న మాటలతో తన వరము వ్యర్థం అయిపోయిన సంగతి గ్రహించిన భార్యకు దుఃఖం పొంగుకు వచ్చింది. తన తల్లి అనారోగ్యం బాగుపడినందుకు పెళ్ళాం ఈర్ష్యపడుతుందని తెలుసుకున్న రాజయ్య చిరాగ్గా, మంచాన పడిన అత్త లేచి కూర్చుంటే ఎందుకా ఏడుపు, కొంప కూలబోతున్నదా ఏం? పక్కింటి రామయ్య కోటికి పడగలెత్తితే నీకు బతికినన్నాళ్ళు ఏడిపే గదా అన్నాడు. రాజయ్య మాటలు ముగించగానే టపటపామంటూ అతడి ఇంటి పెంకులు రాలిపడటం ఆరంభమైంది. ఇల్లు అటూ ఇటూ ఊగిపోతూ ఉండటంతో ఎక్కడ కూలి నెత్తిన పడుతుందో అని ముగ్గురు ప్రాణాలు అరచేత పెట్టుకుని వీధిలోకి పరుగుపెట్టారు. చూస్తూ ఉండగానే దభీమంటూ ఆ పాతకాలపు పూరిల్లు కూలిపోయింది. ఆ వెంటనే ఆశ్చర్యంగా రామయ్య డాబా ఇల్లు 5 అంతస్తుల భవనంగా మారిపోయింది. అతడి ఇంటి నిండా నగలు నాణ్యాలు. ఎంత నిగ్రహించుకుందామన్నా రాజయ్య భార్య ఏడుపు ఆగటం లేదు. చిరాకు కొద్దీ తను మాట్లాడిన మాటలు తనకు బెడిసికొట్టినా రామయ్య పాలిట వరాలుగా మారినట్లు గ్రహించి రాజయ్య దిగాలు పడిపోయాడు. తర్వాత రాజయ్య ఇక ఆ ఊళ్ళో ఉండటానికి మొహం చెల్లక అప్పటికప్పుడే ఏడుపుగొట్టు భార్యని తల్లిని వెంటబెట్టుకుని ఊరు వదిలి వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు కల నిజం. రాముడు, భీముడు, కృష్ణుడు అనే ముగ్గురు యువకులు ఒకే ఊరి వాళ్ళు. వింతగా ముగ్గురికి పెళ్లిళ్ల విషయంలో కొద్దిపాటి తేడాలో ఒకే రకమైన సమస్య ఎదురైంది. రాముడు గౌరీ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుందామనుకున్నాడు. కానీ ఆమె తల్లిదండ్రులు ఎంతో అందగత్తైన తమ కూతుర్ని పెళ్లాడేందుకు ఎందరో ధనిక యువకులు సిద్ధంగా ఉండగా పేదవాడైన రాముడితో ఆమె పెళ్లి జరగదని ఖచ్చితంగా చెప్పేశారు. భీముడిది పెళ్లి సమస్యే. వాడికి కమల అనే అమ్మాయికి ఒకరంటే ఒకరికి ఇష్టం. కానీ కమల తల్లిదండ్రులు వాణ్ణి ఇల్లరికం రమ్మన్నారు. భీముడి తల్లిదండ్రులు వృద్ధులు. వాళ్ళు పూర్తిగా భీముడిపై ఆధారపడి బతుకుతున్నారు.
ఇప్పుడు వాడు ఇల్లరికం పోతే వాళ్ళు దిక్కులేని వాళ్ళైతారు. అందువల్ల వాడు ఇల్లరికానికి ఒప్పుకోలేదు. కృష్ణుడికి నా అన్నవాళ్ళు లేరు. తెలివైనవాడు, మంచి అందగాడు. గజపతి అనే కర్కోటకుడి వద్ద బానిసలా పనిచేస్తున్నాడు. అదృష్టమో దురదృష్టమో గజపతి కుమార్తె స్వాతి వాణ్ణి పెళ్లాడతానన్నది. కూతుర్ని ఏమీ అనలేక గజపతి కృష్ణుడికి ఒక షరతు పెట్టాడు. వాడు రోజూ 100 వరహాలు సంపాదించి తేవాలి. ఇది ఏమాత్రమూ సాధ్యపడేది కాదని కృష్ణుడు నిరాశ చెందాడు. ఒకనాడు రాముడు, భీముడు, కృష్ణుడు ఒకరి కష్టాలు ఒకరికి చెప్పుకున్నారు. కొంతసేపు తర్కించుకున్న మీదట తమ కష్టాలన్నింటికీ మూలకారణం డబ్బని వాళ్ళకి తోచింది. డబ్బుంటే అన్ని సమస్యలు పరిష్కారమైతాయి. కానీ డబ్బు సంపాదించడం తమ వల్ల కాదు. కాబట్టి ఆత్మహత్య చేసుకోవాలని ముగ్గురు నిర్ణయించుకున్నారు. ఆ ఊరి పొలిమేరల్లో ఒక పెద్ద కొండ ఉన్నది. ఒక రాత్రిపూట ముగ్గురు మిత్రులు కలిసి ఆ కొండ ఎక్కి శిఖరాన్ని చేరుకుని కళ్ళు మూసుకుని, భగవంతుడా, వచ్చే జన్మలోనైనా మమ్మల్ని ధనవంతులుగా పుట్టించు అంటూ అక్కడి నుంచి దూకబోయారు. అప్పుడు వాళ్ళకి ఆగండి నాయన్లారా అన్న హెచ్చరిక వినపడింది. ముగ్గురు కళ్ళు తెరిచి వెనక్కి తిరిగి చూస్తే ఒక బైరాగి కనిపించాడు. ఆయన వాళ్ళనడిగి కారణం తెలుసుకుని, భగవంతుడు మనకిచ్చిన వరం ఈ జీవితం. దీన్నిలా అర్ధాంతంగా అంతం చేయటం మహాపాపం. ఇలా చేయటం వల్ల వచ్చే జన్మలో ధనవంతులు కావటం సంగతటుంచి ముందు సరాసరి నరకానికి పోతారు. ఆత్మహత్యా పాతకానికి కఠిన శిక్షలు అనుభవిస్తారు. ఆ తర్వాత భూమి మీద మరింత నికృష్టమైన జన్మలో అవతరిస్తారు అని చెప్పాడు. మిత్రులు ముగ్గురు కలవరపడి, మాకు జీవితం పైన విరక్తి కలిగింది, ఇప్పుడు మేమేం చేయాలో తమరే చెప్పండి అని బైరాగిని కోరారు. ప్రతిరోజు దైవ ప్రార్థన చేయండి. అన్నింటికీ భగవంతుణ్ణే పూర్తిగా నమ్ముకొని మానవ ప్రయత్నంగా మీ కృషి చేయండి, శుభమైతుంది అని బైరాగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటిదారి పట్టిన ముగ్గురు మిత్రులకు ఒక గుబురు మీసాలవాడు ఎదురయ్యాడు. వాడు ముందు వాళ్ళని ఎగాదిగా చూసి ఆగి అడిగి వాళ్ళ కథ తెలుసుకుని గలగలా నవ్వి, తొందరగా డబ్బు సంపాదించే మార్గం నేను చెబుతాను, నాతో రండి అన్నాడు. రాముడు, భీముడు, కృష్ణుడు మారు మాట్లాడకుండా వాడి వెంట వెళ్లారు. వాడు వాళ్ళని అరణ్యం మధ్యలో ఉన్న తన స్థావరానికి తీసుకుని వెళ్ళి ముగ్గురికి మంచి తీర్థం ఇచ్చాడు. అది తాగిన వెంటనే ముగ్గురు స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు రాముడికొక కల వచ్చింది. ఆ కలలో వాడు రాజకుమారుడైపోయాడు. గౌరీ తల్లిదండ్రులు వెతుక్కుంటూ వచ్చి గౌరితో వాడికి వివాహం జరిపించారు. వాడికి జీవితము రంగరంగ వైభవంగా జరిగిపోతున్నది.
భీముడికి కూడా ఒక కల వచ్చింది. కమల తల్లిదండ్రులను ఎదిరించి తన ఇంటికి వచ్చేసి తనను వివాహం చేసుకున్నది. అత్తమామలని కన్న కూతుర్లా చూసుకోసాగింది. భీముడికి స్వర్గంలో ఉన్నట్లుగా ఉంది. కృష్ణుడికి కలలో గజపతి వాడిని ఇంటల్లుండి చేసుకున్నాడు. స్వాతిని వాణ్ణి సుఖంగా జీవించమని ఇంటి పనులన్నీ తను చూసుకోసాగాడు. ఇలాంటి వైభోగము ఇంద్రుడికి కూడా ఉండి ఉండదన్న భావము కృష్ణుడిలో కలిగింది. స్పృహ వచ్చాక రాముడు, భీముడు, కృష్ణుడు ఒకరి కలలొకరు చెప్పుకున్నారు. ఆ సమయంలో గుబురు మీసాలవాడు వాళ్ళ వద్దకు వచ్చి, అబ్బాయిలు, నేను మీకు మంచి తీర్థంలో మాదకము అనే అద్భుతమైన ఔషధం కలిపి ఇచ్చాను. ఆ ప్రభావంతోనే మీకు ఇలాంటి కలలు వచ్చాయి. ఆ ఔషధము మాదకం మొక్కల పూల నుంచి తయారు చేశాను. ఇక్కడ మాదకం తోట ఉన్నది. అందులో పనిచేయటానికి మనుషులు కావాలి. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని ఆ పనిలో పెట్టుకుంటాను. పట్నంలో ఈ మాదకానికి ఎంతో గిరాకీ ఉన్నది. సుఖ సంతోషాల కోసం ఎందరో ఈ మాదకాన్ని ఎంత డబ్బైనా ఇచ్చి కొనుక్కుంటారు. నా వద్ద పనిచేస్తే ఒక్క నెలలో మీరు ఒక్కొక్కరు 1,00,000 వరహాలు సంపాదించుకోవచ్చు అన్నాడు. అంతేగాక ప్రతిరోజు మాదకం కలిపిన మంచి తీర్థం ఇస్తానని వాడు వాళ్లకు ఆశ చూపించాడు. రాముడు, భీముడు, కృష్ణుడు ఎంతో సంతోషించి సరేనన్నారు. నలుగురూ కలిసి మాదక వనంకేసి కొంత దూరం వెళ్ళేంతలో ఎక్కడ్నుంచో ఒక నల్లత్రాచు బుస్సుమంటూ కృష్ణుని కాటేసి పారిపోయింది. ఇది చూసి గుబురు మీసాలవాడు ఎంతో ఆశ్చర్యపడి, ఎన్నో ఏళ్లుగా ఇక్కడుంటున్నాను, ఇలా ఎన్నడూ జరగలేదు. సరే, ఇక్కడికి దగ్గరలో ఒక ఆశ్రమం ఉన్నది, కృష్ణుడికి వైద్య సహాయం అక్కడే లభిస్తుంది అన్నాడు. తర్వాత వాడు దారి చూపించగా అందరూ ఆశ్రమం చేరుకున్నారు. గుబురు మీసాలవాడు తాను ఆశ్రమంలోకి రానని కృష్ణుడికి నయమయ్యాక ముగ్గుర్ని కలిసి తన వద్దకు రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికి కృష్ణుడికి పూర్తిగా స్పృహ తప్పింది. వాణ్ణి తీసుకుని ఆశ్రమంలోకి వెళ్ళిన రాముడికి భీముడికి బైరాగి కనిపించాడు. ఆ ఆశ్రమం ఆయిందేనని తెలిసి వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. బైరాగి తన వద్ద ఉన్న ఔషధాలతో కృష్ణుడిలో ప్రవేశించిన విషాన్ని విరిచివేశాడు. కొద్దిసేపటికి కృష్ణుడు మామూలు మనిషయ్యాడు. అప్పుడు బైరాగి వాళ్లను, మీరు మీ ఇళ్లల్లో ఉండాల్సి ఉండాలి కదా, అడవిలోకి ఎందుకు వచ్చారు అని అడిగాడు. జరిగిందంతా వాళ్ళు చెప్పారు. అయితే ఇప్పుడేం చేద్దామనుకుంటున్నారు అని ప్రశ్నించాడు బైరాగి. తాము గుబురు మీసాల వాడి వద్ద చేరి మాదకాన్ని సేవిస్తూ సుఖంగా ధన సంపాదన చేయాలనుకుంటున్నట్లుగా వాళ్ళు బైరాగికి చెప్పారు.
ఇంకా తెల్లవారటానికి కాస్త వ్యవధి ఉన్నది. మీరు కాసేపు విశ్రమించండి, రేపు మీకు జ్ఞానబోధ చేస్తాను అన్నాడు బైరాగి. ముగ్గురు మిత్రులు నిద్రపోయి లేచేసరికి బాగా బారెడు పొద్దెక్కింది. వాళ్ళు కాలకృత్యాలు తీర్చుకున్నాక బైరాగి వాళ్ళ వద్దకు వచ్చి, నాయన్లారా, మీకిప్పుడు బాగా ఆకలిగా ఉండి ఉంటుంది, ఏమేం కావాలో చెప్పండి అన్నాడు. ముగ్గురు కూడా ఉత్సాహంగా తమకిష్టమైన తినుబండారాల గురించి చెప్పారు. బైరాగి ముగ్గుర్ని ఒకసారి తన చేతులతో మృదువుగా తాకాడు. అంతే, ముగ్గురికి ఒకేసారి స్పృహ తప్పింది. ముగ్గురికి ఒకేసారి తమకిష్టమైన తినుబండారాలన్నీ తింటున్నట్లుగా కల వచ్చింది. కలలో తినటం పూర్తయ్యాక వాళ్ళు మేలుకున్నారు. అప్పుడు బైరాగి ముగ్గురికి తలొక జామ పండు ఇచ్చి, ప్రస్తుతానికి వీటితో మీ ఆకలి తీర్చుకోండి అన్నాడు. వాళ్ళు పళ్ళు తినటం పూర్తయ్యాక ఆయన, కలలో ఇష్టమైన పదార్థాలు చాలా తిన్నారు, ఇప్పుడు ఒక్క జామ పండు మాత్రమే తిన్నారు, ఏది మీకు ఎక్కువ తృప్తినిచ్చింది అని అడిగాడు. రాముడు, కలలో ఏం జరిగినా ఊహ మాత్రమే, ఊహలో కలిగే అనుభవంలాగానే ఆనందం కూడా అవాస్తవం. నిజమైన అనుభవమే నిజమైన సంతోషాన్ని తృప్తిని ఇస్తుంది, సందేహం లేదు అన్నాడు. అది విన్న బైరాగి ముఖము గంభీరంగా అయిపోయింది. ఆయన మృదువుగా, నాయన్లారా, భగవంతుడు మీకు జీవితాన్నిచ్చాడు. మీరు కనే కలలు వాస్తవాలుగా మార్చుకునేందుకు మెదడు ఇచ్చాడు. మీ మీ అదృష్టాల్ని బట్టి కొన్ని కలలు వాస్తవాలైతాయి, కొన్ని కావు. కానీ మాదకం అనేది విషప్రాయం. అది జీవితాన్ని కలగా మార్చుతోంది. ఆ కలలో మీరెన్ని సుఖాలు అనుభవించినా అవి వాస్తవాలు కాలేవు. అటువంటి మాదకాన్ని మీరు సేవించటమే కాక గుబురు మీసాల వాడికి దాన్ని పండించటంలో సాయపడి ఎందరి జీవితాలను నాశనం చేయాలనుకుంటున్నారు. తక్కువ సుఖాలతో ఆరోగ్యకరమైన జీవితం కావాలో, అనారోగ్యకరమైన శరీరంతో ఎక్కువ సుఖాల కలలు కావాలో మీరే నిర్ణయించుకోండి అన్నాడు. రాముడు, భీముడు, కృష్ణుడు ముఖముఖాలు చూసుకున్నారు. గుబురు మీసాలవాడు ప్రజాద్రోహి అని అప్పటికి వాళ్ళకి అర్థమైంది. ముగ్గురు ఏకకంఠంతో, జీవితంలో అనుభవం ఎంత చిన్నదైనా ఆనందకారణమవుతుంది. అలాంటి జీవితాన్ని మాకిచ్చిన భగవంతుడికి సర్వదా కృతజ్ఞతలు. మాకు నిజం కావాలి, కలవద్దు, కలలనిచ్చే మాదకము వద్దు అని బైరాగితో చెప్పారు. బైరాగి వాళ్ళని మెచ్చుకుని, ప్రతి మనిషి నుంచి ఇలాంటి మంచి ఆలోచనలే భగవంతుడు కోరేది, ఇక మీరు వెళ్ళవచ్చు అని చెప్పాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.